శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలంలోని చిరుతపులుల సంచారం ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. గ్రామానికి అత్యంత సమీపంలో ఉన్న కొండపై చిరుతలు గుంపులుగా సంచరిస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. దీంతో స్థానికులు కంటి మీద కునుకు లేకుండా బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. గ్రామానికి దగ్గరలోని కొండ ప్రాంతంలోని పొదల్లో చాలా కాలంగా 3 చిరుతలు ఆవాసం ఏర్పరచుకున్నాయని స్థానికులు అంటున్నారు. పగటిపూట కొండపైనే ఉంటున్న చిరుతలు రాత్రి వేళల్లో ఆహారం కోసం గ్రామ పరిసరాల్లోకి వస్తున్నాయని చెబుతున్నారు. ముఖ్యంగా నివాస ప్రాంతాలకు సమీపంలోకి వచ్చి పశువులను చంపి తినేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిరుతల కారణంగా తాము జీవనాధారం కోల్పోతున్నామని వాపోతున్నారు. మరోవైపు చిరుతల భయంతో రైతులు పొలాలకు వెళ్లేందుకు జంకుతున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో వ్యవసాయ పనులకు వెళ్లాలంటేనే భయమేస్తోందని, ఎక్కడ తమపై దాడి చేస్తాయోనని భయపడాల్సిన పరిస్థితి నెలకొందని వారు వాపోతున్నారు. తమ ప్రాణాలకు పశువులకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై అటవీశాఖ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని గుడిబండ వాసులు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చిరుతల బెడద నుంచి తమను కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.